నమస్తే అండి, do or die channel స్వాగతం. ఎవరైతే ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.
చదివాను. అందులో గ్యాప్ వచ్చింది. ఫస్ట్ 2015 December 31 notification పడ్డది 434 పోస్టులతోటి. అప్పుడు కంటిన్యూ జనవరి, ఫిబ్రవరి, మార్చ్ దాకా చదివాను. మార్చ్ 25కి ఎగ్జామ్ రాలేదు, పోస్ట్ పోన్ అయిపోయింది.
ఓకే
తర్వాత ఏంటంటే అన్ని రోజులు చదివాక మనకు రిలాక్స్ కావాలనిపిస్తుంది.
ఓకే
నేను ఏప్రిల్, మే, జూన్ దాకా రిలాక్స్ అయిపోయాను. మళ్ళీ జూన్ తర్వాత ఆగస్టులో కొంచెం మెల్లగా స్టార్ట్ చేశాను. అంటే అప్పుడు నేను ఎస్ఐ ప్రిపరేషన్ కోసం మెల్లగా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తుంటే సెప్టెంబర్ 5 కల్లా గ్రూప్-II అని మళ్ళీ నోటిఫికేషన్ వచ్చింది. అంటే జూన్లోనే పోస్టులు యాడ్ అయినాయి, బట్ ఎగ్జామ్ డేట్స్ అయినా మనకి అయినాయి.
ఓకే.
అప్పుడు సెప్టెంబర్, అక్టోబర్ కంటిన్యూస్ చదివాను. 2 months 9 to 10 hours చదివాను. అలా చదవడం వల్ల ఆ సబ్జెక్ట్
రోజుకు ఒక 10 గంటలు హార్డ్ వర్క్ చేస్తే ఒక సాధారణ అభ్యర్థి, ప్రతిభావంతమైనటువంటి అభ్యర్థి ఈ ఉద్యోగాన్ని క్రాక్ చేయొచ్చు అంటారు.
ఎనఫ్ చేయగలుగుతారు సింపుల్గా.
ఓకే, అంటే చదివే టైంలో ఏమైనా ఫుడ్, ఇలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఇలాంటి ఆలోచన ఏమైనా ఉంటుందా? ఏం లేదు, మామూలుగా జనరల్గా చదివేయచ్చు అంటారా?
ఇప్పుడు నైట్ టైంలో కొంచెం లైట్ ఫుడ్ తీసుకోవడం బెటర్. మార్నింగ్ కూడా టిఫిన్ లాంటి లైట్ తీసుకోవాలి. ఆయిల్ ఫుడ్ ఉంటే మనకు కొంచెం నిద్ర రావడానికి అలసట అనిపిస్తుంది.
ఓకే, అయితే ఇంకొకటి, గ్రూప్-II ప్రిపరేషన్లో సమూహంగా ఉండి చదువుకుంటేనే ప్లస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అలాంటివి. ఏ ఎగ్జామినేషన్ అయినా కాంపిటేటివ్ ఎగ్జామ్లో గ్రూప్ డిస్కషన్ ఇంపార్టెంట్, అవకాశం ఎక్కువ ఉంటుంది.
గ్రూప్ అవకాశం ఉంటుంది,
ఎందుకంటే మనకు తెలిసిన విషయాలు ఇంకో ఫ్రెండ్ షేర్ చేస్తాడు, అతనికి తెలిసిన విషయాలు మనకు తెలుస్తుంది. మన ఇద్దరం మాట్లాడుకున్నది ఎగ్జామ్ డైరెక్ట్ ఎగ్జామ్. మనం
ఏదైతే మాటల రూపంలో అనుకున్నది
ఇక్కడ మనం బిట్స్ గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, గుర్తు పడితే చాలు ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అంతే.
ఓకే ఓకే.
ఇది ఇంపార్టెంట్.
అంటే గ్రూప్ 1 లాంటివి అయితే డిస్క్రిప్టివ్ ఉంటుంది, కానీ ఇక్కడ జస్ట్ గుర్తుపడితే సరిపోతుంది వాళ్ళే.
డిస్క్రిప్టివ్ ఉంటుంది. ఒక మ్యాటరు ఫస్ట్ అవగాహన చేసుకోవాలి.
ఓకే,
చేసుకున్న తర్వాత అందులో ఏవైతే బిట్స్ ఉంటాయి మనకి ఇంపార్టెంట్ అనిపిస్తాయి అవి గుర్తుపట్టే విధంగా ఉండాలి. ఫస్ట్ నేమ్లో ఏదైనా ఒక లెటరు అలా, చాణక్యుడు అలా ఏదైనా అనేది ఎప్పుడన్నా కానీ నోటిఫికేషన్ లేనప్పుడు ఆపొద్దు.
కాబట్టి
మినిమం ఒక నోటిఫికేషన్ లేకుండా 3 to 4 hours చదవాలి.
ఖచ్చితంగా.
ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత APPSC TSPSC category ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతో పాటుగా group 1, group 2, group 3, group 4 sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసిపట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.